ఇది అర్థం చేసుకోవటానికి చాలా కష్టంగా ఉంటుంది. వీలైనంత వరకు మీ మనస్సు నేను చెప్పబోయే సంగతుల మీద కేంద్రీకృతం అయితేనే తప్ప ఈ సంగతులు మీకు అర్థం కావు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనం. దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము కదా, అనగా దేవుని వారసులము. అలాగే క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులము. పరలోక సంబంధమైన కుటుంబముతో మనము వారసులమై అయితిమి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంగ్లండు Raju Charles ఉన్నాడు అనుకోండి. వాళ్ళది బర్మింగ్హామ్ బర్మింగ్హామ్ ప్యాలెస్ అని చాలా పెద్ద ప్యాలెస్. లైట్ల కాంతిలో అది బంగారంలా మెరిసిపోతూ ఉంటుంది ఆ కోట. ఆమెకు ఒక రథం, ఆమె ముందు గుర్రాలతో కొంతమంది ప్రయాణం, వెనకాతల గుర్రాలతో మరికొంత మందరు కొందరు కాపలా, అన్నిటికంటే ముందు మోటార్ సైకిళ్ళ మీద సెక్యూరిటీ, అన్నిటికంటే వెనకాల ఈ ఈ క్యాన్వాయిలో అంటే ఈ ఊరేగింపులో వెనకాతల బాడీ గార్డ్స్ మోటార్ సైకిల్స్ మీద. అంటే రోడ్డు అంతా వెళుతుంటే రోడ్లన్నీ ఖాళీ చేసేసి ఇచ్చేయాలి. ఎందుకంటే గ్రేట్ బ్రిటన్ రాజు, ఎందుకంటే ఈ ఇంగ్లాండ్ దేశం ఒకప్పుడు ప్రపంచాన్ని పరిపాలించింది గనుక. అలాగే ఒక రాజు, అతని గొప్పతనం మీకు తెలుసు. చక్రవర్తులు వాళ్ళ గొప్పతనం మీకు తెలుసు. అలా మీరు ఊహించుకుంటే ప్రపంచంలో ఉన్న రాజ్యాలన్నిటికంటే గొప్ప మహిమ కలిగిన ఏకైక రాజ్యం పరలోక రాజ్యం. పరలోక రాజ్యం. పరలోక రాజ్యానికి మనల్ని వారసులుగా పిలిచిన మన తండ్రి క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్ముని అండదండలతో మనం పరలోకానికి వెళతాం. ఆ వెళ్ళే ఆ మార్గం ఎలా ఉంటుందో అక్కడ చెప్తున్నాడు చూడండి.
ప్రత్యక్షము పద్దెనిమిది, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట. నిజంగా మీరు చనిపోయాక చూసేది మీరు ఆశ్చర్యపోయి పొంగిపోయి మీ సంతోషానికి అవధులు లేక సంబరపడిపోతారు. అంత గొప్పది. నేనేనా ఇలా వెళుతున్నాను అని నువ్వు అనుకుంటావు, నన్నేనా దేవుడు ఇలా ఊరేగిస్తున్నాడు అని నువ్వు అనుకుంటావు. అది మాటలతో చెప్పేది కాదు, మాటలతో చెప్పేది కాదు, అది అభివర్ణించేది కాదు, వర్ణించదగ్గ మాటలు లేవు దానికి. అంత గొప్పవారుగా పరలోకానికి ఆహ్వానించబడతారు మీరు. లోకంలో ఇక్కడున్న అంతస్తుల భవనాలు, విదేశాలలో ఉన్న వంద అంతస్తులు, నూట అరవై అంతస్తులు భవనాలు చూసి ఆశ్చర్యపోయే మీరు అక్కడున్న భవనాలను చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీకోసం, ఒక్కొక్కరి కోసం మీకు స్థలములు సిద్ధపరచ వెళ్ళుచున్నాను అన్నాడు యేసు. అవి ఇప్పుడు మన పేరిట నిర్మాణం అవుతున్నాయి పరలోకంలో. నిర్మాణం పూర్తయిందంటే భూలోకం నాశనం అయిపోద్ది. ఎందుకంటే మనం అక్కడికి వెళ్ళిపోతాం కనుక. మనం అక్కడికి వెళ్ళిపోతే ఈ భూమి ఎవరి కోసం? మండిపోద్ది. మన కోసమే సృష్టించిన ఈ భూమి మండిపోతుంది. బూడిదలో బూడిద, ధూళిలో ధూళిగా ప్రకృతిలో కలిసిపోతుంది. సకల కోటి జీవరాశులు పోతాయి, ఉండవు. ఈ విషయం భూ భూమికి తెలుసు. మీరు అడుగు పెట్టారే ఈ నేలకు తెలుసు, సూర్యచంద్ర నక్షత్రాలకు తెలుసు, అంతరిక్షంలో ఉన్న ఎన్నో నక్షత్ర మండలాలకు తెలుసు. తెలియని వారు ఎవరైనా ఉంటే మనుష్యులే. మనల్ని మోసం చేసింది, తెలుసుకోకుండా చేసింది, మనల్ని ముంచేసింది, భూమి మీద ఉన్న వాటిని చూపి భ్రమింపచేసింది. ఇదే జీవితం, ఇదే సుఖం అంటుంది.
అంతా అబద్ధం, మాయ. ప్రపంచాన్ని ఏమన్నాను నేను? మాయ, మాయాలోకం అంటారు దీన్ని. ఎప్పుడూ ఉండేది మాయ కాదు, కనబడకుండా పోయేది మాయ. ఈ మాయ అనే పదాన్ని మనం ఎప్పుడు ఉపయోగిస్తామో తెలుసా? ఒరే, నువ్వెంత మాయగాడవని మాయగత్తెవని తెలిస్తే నేను డబ్బులు ఇవ్వకపోయేవాడినరా అంటారు మీరు. బాకీ ఉన్న డబ్బులు చెల్లించకపోతే ఇచ్చినవారు అప్పు తీసుకున్నవాడితో అనే మాట అదే. నువ్వెంత మాయవతివని తెలుస్తుంటే తెలుసుంటే నాకు నీకు డబ్బులు ఇవ్వకపోయేదాన్ని. మాయ. ఈ మాయాలోకం కూడా మీకు ఇస్తున్నవన్నీ మాయ, మాయ.